Audio Jungle.
B R nine T V devotional ఛానల్కు స్వాగతం. మొన్న సోమవారం నుండి శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది మరియు ముప్పై తేదీల్లో శుభగడియలు అన్న వేద పండితులు. సెప్టెంబర్ నాలుగు వరకు శుభముహూర్తాలు ఉన్నాయన్న వేద పండితులు. ఈ నెల తొమ్మిదిన నాగుల పంచమి, పదహారున వరలక్ష్మి వ్రతము మరియు పంతొమ్మిది తేదీన రాఖీ పౌర్ణమిలు ఉన్నాయి.